ఇన్స్టిట్యూషన్స్ అండ్ హాస్టల్స్, PHCs కూడా విజిట్ చేస్తూ ఏదైనా సమస్య అది ఉన్నది కూడా వారు చూస్తూ ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి డిపార్ట్మెంట్ వారు కూడా అప్రమత్తంగా ఉన్నారు. అన్ని పోలీస్ స్టేషన్స్లో రిజర్వ్ పోలీసులు అందరినీ కూడా అక్కడ ప్లేస్ చేసి అవసరానికి అనుగుణంగా వారిని వాడుకోవడానికి, వారి యొక్క సర్వీసెస్ తీసుకోవడానికి ప్లాన్ చేయడం జరిగింది. అలాగే తీర ప్రాంతంలోనూ ఎక్కడా కూడా ఈ టూరిస్టులు కానీ ఎవరు అక్కడికి తీర ప్రాంతాల్లోకి, నదీ పరివాహక ప్రాంతాల్లోకి వెళ్లకుండా వారు గస్తీ తిరుగుతూ ఉన్నారు. అలాగే మన important institutions and hostels, PHCs కూడా విజిట్ చేస్తూ ఏదైనా సమస్య అది ఉన్నది కూడా వారు చూస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి. డ్రింకింగ్ వాటర్ కంటామినేషన్స్ లేకుండా clean water over head tanks అన్ని క్లీన్ చేసుకుని మంచి సురక్షితమైన వాటర్ సప్లై చేసే విధంగా వాటికి బ్లీచ్, ఆలమ్స్ అన్ని యాడ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ RWS డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ విపత్తు సమయంలో ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అగ్రికల్చర్, ప్యాడీ మరియు ఆక్వాకల్చర్ కూడా థ్రెట్ ఉందని చెప్పేసి అడ్వైజరీ రావడం జరిగింది. ఆ రైతులు వారందరికీ కూడా ఆక్వాకల్చర్ రైతులకి మరియు అగ్రికల్చర్ రైతులకి కూడా ఈ టైంలో తీసుకోవాల్సిన చర్యలు అన్నీ కూడా వివరించడం జరిగింది. ఎక్కడైతే ప్యాడీ హార్వెస్ట్ అయిందో వాటిని మేము రైస్ మిల్స్ తరలించడానికి తాడేపల్లిగూడెంలో ప్యాడీ హార్వెస్ట్ వచ్చింది, తరలించడానికి చర్యలు ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. ప్రజలందరికీ విన్నపం ఏంటంటే ఇలాంటి విపత్తు ఇవాళ, రేపు, ఎల్లుండ అతి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందని చెప్పి కోరుతూ, అవసరమైతే తప్పితే బయటికి రాకూడదని చెప్పి కోరుతున్నాము. అలాగే సముద్ర తీర ప్రాంతాలకి, గోదావరి నదీ పరివాహక ప్రాంతాలకి కూడా వెళ్ళొద్దు అని చెప్పేసి, స్నానాలకి కార్తీక మాసం సందర్భంగా స్నానాలకి అది కూడా వెళ్ళొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అన్ని గ్రామాల్లో, అన్ని మండల head quarters, district head క్వార్టర్స్లో టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చాము. నెంబర్స్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి అక్కడ స్టాఫ్, అన్ని డిపార్ట్మెంట్ స్టాఫ్స్ అక్కడ కూర్చుంటున్నారు. వాళ్ళకి ఏదైనా సమస్య, గ్రామాల్లో ప్రజలకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు వారు అక్కడ కంట్రోల్ రూమ్ దృష్టికి తీసుకురావచ్చు. మరియు శానిటేషన్, ఇలాంటి పరిస్థితుల్లో శానిటేషన్ అనేది ముఖ్యమైన విషయం కాబట్టి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి, మున్సిపల్ కమిషనర్స్కి అందరికీ కూడా ఎప్పటికప్పుడు వాటర్ ఇనండేషన్ లేకుండా క్లియర్ చేసుకుని అక్కడ బ్లీచ్, శానిటేషన్ అంతా కూడా మెయింటైన్ చేసుకునే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే టైం టు టైము ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వచ్చే న్యూస్ బులెటిన్స్ని కానీ సూచనలు కానీ ఫాలో అవుతూ ఇలాంటి ఈ సమయాల్లో, విపత్కర సమయాల్లో ఎక్కువ బయటికి రాకుండా, అత్యవసరం అయితే తప్పితే బయటికి రాకుండా ఉండే విధంగా సహకరించాలని చెప్పి.